ఓం. ఇప్పుడు బరువు తగ్గేటటువంటి ఆసనాల్లో పూజ్య గురుదేవులు బాబా రామ్దేవ్జీ చెప్తున్నటువంటి కాంబో ఆసనం, హలాసనము పశ్చిమోత్తానాసనము కాంబో. దీన్ని మీ మీ శక్తి మేరకు రెస్ట్ తీసుకుంటూ 100 సార్లు చేస్తే మీ బొజ్జ తగ్గడం ఖాయం. నిరంతరం చేయడం అనేటటువంటి అభ్యాసం చాలా అవసరం. ఇప్పుడు మా పిల్లలు స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్. ఎవరి శక్తి మేరకు వారు చేయండి. టార్గెట్ 100. మీరు 10 10 చేసి ఆగచ్చు, కంటిన్యూస్గా చేసి చేయవచ్చు. మీరు ఎంతసేపు చేస్తారు అనేటటువంటిది మీ యొక్క శక్తి, మీ యొక్క కోరిక, మీ యొక్క సామర్థ్యము వీటిపై ఆధారపడి ఉంటుంది. మీరు ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలనుకుంటే అప్పుడు వెల్లకితలా పడుకుని శరీరాన్ని లూజ్గా వదిలేసి ఒక 5 నుంచి 10 శ్వాసల వరకు రెస్ట్ తీసుకోండి. మీ సామర్థ్యము పెరగడం అనేటటువంటిది జరుగుతుంది. నెమ్మది నెమ్మదిగా మీ మ్యాట్ని దాటి వెళ్ళిపోతున్నారేమో చూసుకోండి. అవసరమైతే మళ్ళీ మ్యాట్ మీదకి రండి. స్లోగా చేయండి, రెస్ట్ తీసుకోండి. Very good, nice performance, బాగా చేస్తున్నారు అందరూ. సాధ్యమైనంత వరకు శ్వాసలతో పాటుగా చేయడానికి ప్రయత్నం చేయండి. నేను అలసిపోయాను అని మీకు అనిపిస్తే ఆగిపోండి.
Take rest. ఏ విధమైనటువంటి అభ్యంతరాలు లేవు. శక్తికి మించి చెయ్యవద్దు. శక్తిని రోజు రోజు పెంచుకుంటూ చేయండి. ఈ వీడియోని చూస్తున్న వారికి విజ్ఞప్తి ఏమిటి అని చెప్పంటే, వీళ్ళందరూ కూడా చాలా కాలం నుంచి చేస్తున్నటువంటి వాళ్ళు. ఇందులో కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి వీరిని ఆదర్శంగా తీసుకోండి, కానీ మీ శక్తికి మించి చేయకండి. మీరు అలసిపోయాను అనుకుంటే 10కే ఆగిపోండి, 20కే ఆగిపోండి, లేదా కొద్దిగా చొప్పున చేయండి. మీ టార్గెట్ని మీరే పెట్టుకోండి. వీళ్ళకి 100 అనేది ఒక టార్గెట్ పెట్టాం.
50 అయిపోయినాయండి.
50 అయ్యాయి. Very good. పడుకోండి, పడుకోండి చిన్నబాబు.
పట్టున వెళ్ళిపోతుంది. Very good.
5 నిమిషాలు.
50
50 చేయడానికి 5 నిమిషాలు పట్టింది. పూర్తిగా రెస్ట్ తీసుకోండి. 2 నిమిషాల విరామం తర్వాత సెకండ్ రౌండ్ మొదలుపెట్టారు. స్లోగా చేయండి. మనకి సమయం ఎంత పడుతుంది అనేటువంటిది కాదు ముఖ్యం, మెథడ్ కరెక్ట్గా ఉండాలి. శ్వాసలతో పాటుగా జత చేయాలి. హాయిగా రిలాక్స్డ్గా చేయండి. వేగంగా చేసి హార్ట్ బీట్ని మరీ పెంచకండి. పెంచడం కూడా అవసరమే, కానీ తట్టుకోలేనట్టుగా హార్ట్ బీట్ని పెంచకండి.
మీకు నడుం నొప్పి ఉంది అనుకుంటే ఈ ఆసనాన్ని చెయ్యకండి. దీనివల్ల మీరు సాధించేటటువంటిది ఏమిటి అని చెప్పంటే మీ బరువు తగ్గడం, పొట్ట తగ్గడం, పొట్ట తగ్గడం, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకోండి. స్లోగా చేయండి. చాలా బాగా చేస్తున్నారు. రాగానే చేసి ఉంటే ఇంకా బాగా చేసి ఉండేవారు. ప్రాణాయామాలు పూర్తయిన తర్వాత ఇప్పుడు సమయం 6:30 దాటింది. యోగిక్ జాగింగు, సూర్య నమస్కారాలు కూడా అయిపోయిన తర్వాత చేస్తున్నారు వీళ్ళు. Very good, good. మధ్యలో అవసరమైతే మళ్ళీ రెస్ట్ తీసుకోండి. మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకు చేయండి. హలాసనం కాకపోతే అర్ధ హలాసనం ఆ చివరిని చేస్తున్నారు.
50 100.
100 అయిపోయా? Very good.
ఇంజిన్ మడతపోతుంది.
Right, very good,
100.
very good.
49, 50, done. 100. 300 వెళ్ళి.
10 నిమిషాలు మనం ప్రయత్నం చేస్తే మనం 100 సార్లు చక్కగా చేయగలం అనేటటువంటిది ఈరోజు మా పిల్లలు చక్కగా నిరూపించారు.
150.
ధన్యవాదాలు వాళ్ళందరికీ.
100.